నాన్న
అదే ఏం లేదు సార్, సంతోషం మీతో మాట్లాడడం చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అది విషయము. నేను సినిమా మొత్తం ఫస్ట్ కాపీ వచ్చాక ఖచ్చితంగా మిమ్మల్ని పిలుస్తాను.
నాన్న నాకు కొంచెం ముందు చెప్పండి.
సో ఏదైనా ఎందుకంటే ప్రివ్యూకి ముందే పిలుస్తాను. అంటే బయటికి మనం ప్రివ్యూ వేయక ముందు ఉంటుంది కదా సార్, స్టూడియోలో ఉంటుంది కదా, అప్పుడు పిలుస్తా.
అవును అవును అవును
ఎందుకంటే లోపతాపాలు ఏమైనా ఉంటే చెప్పండి.
నాన్న ఖచ్చితంగా నాన్న.
ఏదైనా మనము ముందు జనంలోకి వెళ్ళడానికి ముందే మనం సవరించుకోవచ్చు.
Yes yes yes
ఆ తర్వాత మనం ఏం చేయలేం కదా. అందుకని నేను మీకు ముందుగానే చూపిస్తాను. అందులో ఇంకేమైనా యాడ్ చేయాల్సినవి ఉంటే కూడా అప్పుడు మీరు చెప్పండి, మనం చేయొచ్చు.
నాయన అవు ఖచ్చితంగా నాన్న, ఖచ్చితంగా నాన్న, చాలా సంతోషం.
ఇది అది పరిస్థితి. ఎవరిని విమర్శించకుండా మాట్లాడతాను నేను.
మీ ఇప్పుడు నాకు మీలా ఉండాలని చాలా కోరుకుంటుంది, కానీ సిచ్యువేషన్ ఏమో అలా ఒప్పుకోదు.
వాళ్ళు అంతా మనం ఎడ్డమంటే వాళ్ళు తెడ్డమంటారు సార్, అదే కదా పెద్ద ప్రాబ్లము.
మనం సార్ అంటే కూడా వాడు ఏరా అంటాడు.
అదే కదా ఉన్న పెద్ద ప్రాబ్లం అది. మనం కోరుకునేది ఏంటంటే, అరే మేము సార్ అన్నప్పుడు నువ్వు సార్ అనరా బాబు, గివ్ రెస్పెక్ట్ టేక్ రెస్పెక్ట్.
ఇప్పుడు నేనేమంటా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ బండి ఏంటి? మీకు బైక్ ఉందా, కారు ఉందా?
నాకు బైకే ఉంది సార్.
బైక్ పేరు
Twister, Twister, Honda Twister.
ఆ బొక్కల బండి అనేసాను అనుకోండి. నేను ఎవరిని తిట్టాను ఇప్పుడు? బండిని తక్కువ చేసి మాట్లాడా.
అంతే.
నువ్వు వెంటనే నన్ను తిట్టేస్తావు, అది రెడిక్యులస్ కదా.
అవును అవును, ఎందుకంటే ఆ బండి విలువైందని నాకు తెలుసు, మీకు తెలియదు కాబట్టి.
సరే, నేను తిట్టింది ఒక ఇనప ముక్కను కదా, ఒక ప్రాణి నువ్వెలా తిడతావు?
అవును అవును,
ఒక వస్తువు కోసం, ప్రాణం లేని వస్తువు కోసం ప్రాణం ఉన్నవాడిని తిడితే అది బుద్ధి ఉన్న పని కాదు కదా.
కాదు.
అలాగా వాళ్ళు నన్ను ఎన్నన్నా తిట్టనే, నేను వాళ్ళని తిట్టను. ఎందుకని? వాళ్ళని అలా దిగజార్చింది ఏదుందో ఆ పనికి మాలిన పుస్తకాన్నే తిడతాను నేను.
అవును,
ఎందుకంటే ఒక తెలుగువాడు తెలుగువాడిని ప్రేమించడానికి ఎన్ని కారణాలు కావాలో కారణం చాలుగా తెలుగోడు.
అంతే
ఒక హిందువు ఒక హిందువుని ప్రేమించడానికి ఏం కారణాలు కావాలి? సాటి హిందువు.
అంతే
ఓ మనిషి ఒక మనిషిని ప్రేమించడానికి ఏం కావాలి? సాటి మనిషి.
అంతే.
కేవలం మా మతాన్ని ఫాలో అవ్వడు కాబట్టి వాడిని ద్వేషిస్తాను, వాడిని నరుకుతాను అంటే ఆ పనికి మాల మతాలు మేము చూస్తూ ఊరుకుంటామా?
ఊరుకోకూడదు సార్, ఊరుకుంటే అది మంచి పద్ధతి కదా కాదు.
ఇప్పుడు చూడండి బాంబేలో చెప్తున్నాను,
వీటన్నిటిని పక్కన పెడితే సార్, ఒకే ఒక అద్భుతమైన మాట మన హిందుత్వంలో సనాతనంలో ఉన్న ఒకే ఒక మాట, లోకా సమస్త సుఖినో భవంతు. అంటే సకల ప్రాణులు శాంతిగా ఉండమని కోరుకునేటువంటి ఏకైక మార్గం మన సనాతన మార్గం. హిందూ ధర్మం is different from సనాతనం కదా సార్.
ఇలా పిలవబడుతుంది అంతే
పిలువబడుతుంది, అది పర్యాయ పదం అంతే తప్ప, కానీ మార్గం అయితే సనాతనం.
అంతే.
సనాతనం అంటే ఏంటి సార్? సచ్చిత్ ఆనందాన్ని ఇచ్చేదే కదా. దానికి కులం లేదు, మతం లేదు, జాతి లేదు, వర్గం లేదు, లింగ భేదం లేదు, ఏది లేదు కదా.
అసలు కేవలం నానా, కేవలం మనుషులే బాగుండాలని చెప్పం మనం.
ఇది సార్ సకల చరాచర ప్రాణం తీయడానికి సిద్ధంగా ఉన్న పాము సైతం శాంతిగా ఉండమని కోరుకునేటువంటి గొప్ప దారి, గొప్ప మార్గం సనాతన మార్గం.
లోకా సమస్త అలాంటి దాన్ని మనకి వీడు మాట్లాడతాడు, కామెంట్ చేస్తాడు.
అంతే మరి. అందుకే మనము మీరు చేసేది 100% ధర్మయుద్ధం. శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు, బాబు నువ్వు ధర్మయుద్ధం చేయక తప్పదు అని. అంత ఆ ధర్మయుద్ధం అంటే ఈ ముస్లిమ్స్ లాగా ఇల్లు కూలగొట్టండి, జిహాదులు చేయండి కాదు కదా. ధర్మాన్ని నిలబెట్టడానికి, వాళ్ళకున్న అజ్ఞానాన్ని తొలగించడానికి మనం చేసే ప్రయత్నం
See, we have a war, verbal war, intelligent war, not physical war.
అంతే. ఇప్పుడు Srikrishna పరమాత్ముడు చెప్పాడు కదండి, ఏమని?
Yes.
మావి చేత శిశువు కప్పబడి ఉన్నప్పుడు, అజ్ఞానంలో ఉన్నప్పుడు కాబట్టి వీళ్ళందరూ ఇస్లామిస్టు వీళ్ళు అజ్ఞానంలో ఉన్నారు. మనం వాళ్ళకి జ్ఞానం తీసుకురావాలి, జ్ఞానం చెప్తున్నాం, కానీ వాళ్ళు అది అర్థం చేసుకునే పరిస్థితిలో లేరు.
Yes.
కారణం అంటే తినే తిండి.
Yes.
భగవద్గీతలో చెప్పాడు కదా శ్రీకృష్ణ పరమాత్మ, తినేదే తామస తిండి, నీకు ఇక మా సాత్విక మాటలు ఎక్కడెక్కుతారు బాబు.
Yes. Yes. <laughs>
తినే తిండి ఇంపార్టెంట్ కదండి.
Yes, yes.
భోజనం వల్లనే అసలు సకల చరాచర ప్రాణికోటి కంప్లీట్ గా మాయకి లోనవడానికి ప్రధానమైన కారణం తినేటువంటి తిండి.
Yes, yes.
అలాగా తెలుస్తలేదు కదా, ఏం చేద్దాం?
ఏం చేయాలన్నా ఏదో మన ప్రయత్నం మనం చేసి వాళ్ళని రాక్షస బుద్ధి నుంచి మానవ బుద్ధికి, మానవ బుద్ధి నుంచి దైవీ బుద్ధికి తీసుకురావాలి. నాన్న ఏమనుకోవద్దు <laughs> నాన్న, నేను ఓ ప్రోగ్రామ్కి వాళ్ళు గుళ్ళోకి వెళ్ళాలి, ఉండనా నాయన?
ముందు మానవుడు అయితే సార్, ఆ తర్వాత దైవికం వస్తుంది.
హరే కృష్ణ.
మంచిది సార్. హర హర మహాదేవ్.
నువ్వు ఫోన్ పెట్టాక నేను ఒక నెంబర్ పెడతాను నీకు. ఎప్పుడు ఏదైనా అప్డేట్ ఉంటే ఆయనతో చెప్తుండే, ఆయన నాకు కన్వే చేస్తాడు. నాయన హరే కృష్ణ.
యా, ఖచ్చితంగా
నువ్వు ఏమన్నా ఫిల్ములు తీసున్న ఉంటే నాకు లింక్స్ పెట్టు వాట్సాప్లో నాన్న.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ నాన్న, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్ నాన్న.
హర హర మహాదేవ్.
హరే. Komaravelli Seenu film director.